Good morning all. ఈరోజు పాపే మా జీవన జ్యోతిలో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఏం జరుగుతుందో చూద్దాం. సునంద జీవనని పిలిచి, జీవన, ఈరోజు మనం గెట్ టుగెదర్ పార్టీ ఏర్పాటు చేశారు మీ అమ్మ వాళ్ళు, మీ ఇంటికి వెళ్తున్నాం అని చెప్పి అంటూ ఉంటుంది. అని అనేసరికి ఇక జీవన, ఏమో అత్తయ్య గారు, అమ్మ నాకు చెప్పలేదు అని అంటూ ఉంటే, నాకు చెప్పింది జ్యోతి, మనందరినీ పిలిచింది, మనం వెళ్ళాలి అని చెప్పి అంటుంటే, సరే అత్తయ్య గారు అని అంటుంటుంది. అవును, చైతన్య కూడా చెప్పి రెడీ అవ్వు అని చెప్పి అంటూ ఉంటే, ఇక సరే అని చెప్పి ఇక జీవన వెళ్తూ ఉంటుంది. ఇక శశికాంత్, సునంద ఆదిత్య కూడా చెప్పు అనేసరికి ఇక సునంద ఆదిత్యకి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక సూర్య జ్యోతితో, మనం అమ్మ కోరిన ప్రకారమే జీవనకి సర్ప్రైజ్ ఇవ్వాలి అని అంటుంటే ఇక ఇందుమతి వింటూ ఉంటుంది. అవునండి, కుట్టి వద్దన్నా సరే మనం ఆ సర్ప్రైజ్ ఇవ్వాలి అని చెప్పి జ్యోతి కూడా అంటూ ఉంటే, ఇదేంటి వీళ్ళు ఏ సర్ప్రైజ్ గురించి మాట్లాడుకుంటున్నారు అని చెప్పి అంటూ ఉంటే, మనం కుట్టి వద్దన్నా సరే ఈ సర్ప్రైజ్ అయితే ఇవ్వాలి అని చెప్పి ఇక సూర్య అంటుంటే, నో డౌట్, ఇది అక్క కోరిక అన్నారంటే అక్క. ఇక ఇందుమతి వెళ్ళి వెంటనే ఇక జీవనకి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఎలాగైనా సరే దీన్ని ఆపాలి ఆపాలి అని చెప్పి ఇక వెంటనే ఫోన్ చేసి, ఇక ఇక్కడ నీకు ఏం జరుగుతుందో తెలుసా అని చెప్పి అంటూ ఉంటుంది. అసలు నీకు తెలుసా ఇక్కడ ఏం జరుగుతుందో అని అంటూ ఉంటుంది జీవన. మా అమ్మ నాన్న గెట్ టుగెదర్ పార్టీ ఏర్పాటు చేశారంట, ఆ విషయం నాకు చెప్పకుండా అత్తయ్య గారు చెప్పారు అని అంటూ ఉంటే, ఇప్పుడు నేను మాట్లాడేది గెట్ టుగెదర్ గురించి కాదే అని అంటూ ఉంటుంది ఇందుమతి. అవునా, మరి దేని గురించి? మీ నానమ్మ ఆస్తి కుట్టికి ఇస్తున్నారంట. మీ నాన్నమ్మ సగం ఆస్తి కుట్టికి ఇవ్వాలని ముందు అనుకున్నారు కదా, అదే ఆస్తి కుట్టికి సర్ప్రైజ్గా ఇస్తున్నారంట అని చెప్పగానే ఇక జీవన షాక్ అలానే చూస్తూ ఉంటుంది. ఏంటి ఇది నిజమా, వాళ్ళు కుట్టికి ఇస్తానని మాట్లాడుకున్నారా అని చెప్పి ఇక అంటూ ఉంటే, వాళ్ళు అలా మాట్లాడుకోలేదు కానీ అలా అర్థం వచ్చేలా మాట్లాడుకున్నారు అని చెప్పి ఇక ఇందుమతి అంటూ ఉంటుంది. అది నిజమైతే కుట్టికి ఇప్పుడు ఆస్తి ఇస్తారా అని చెప్పి ఇక జీవన అంటూ ఉంటుంది. ఆస్తి ఇస్తారని కదా నేను చెప్తున్నాను, ఆస్తి ఇవ్వకుండా మనం ఆపాలి. మనం ఎలా ఆపుతాం ఆ ఆస్తి ఇవ్వకుండా? అయినా గ్రానీ ఇంట్లో లేదు కదా, ఆస్తి ఎలా ఇస్తారు అని అంటూ ఉంటే, అక్క ఇంట్లో లేకుంటే ఏంటి, అక్క ఇచ్చిన పేపర్స్ అయితే ఇంట్లో ఉన్నాయి కదా, ఆ పేపర్స్ ఇస్తే సరిపోతుంది కదా అని చెప్పి అంటుంటే, అది కూడా నిజమే, మరి ఈ ఆస్తిని ఆపాలి అని చెప్పి అంటుంటే మనం ఆపలేం. సరే అయితే అది ఆపకున్నా సరే నా కుట్టిని రాకుండా నువ్వు ఆపాలి అని అంటూ ఉంటుంది ఇందుమతి. ఏంటి కుట్టిని రాకుండా నేను ఆపాలా?
మరి నువ్వు ఆపకుండా నేను ఆపుతానా? అక్కడ ఉందెవరు? నువ్వే కదా ఉన్నావు. ఆ కుట్టిని నువ్వే ఆపాలి. అక్క ఆస్తి ఒక్క రూపాయి కూడా ఎవరికి రావడానికి వీల్లేదు. ఆస్తి మనకే దక్కాలి. ఆ కుట్టికి రావడానికి వీల్లేదు. నువ్వు ఎలాగైనా సరే ఆ కుట్టిని ఆపు అని చెప్పి అంటుంటే ఇక జీవన సరే నేను ఏదో ఒకటి చేస్తానులే, కుట్టిని రాకుండా చేస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక వెంటనే ఫోన్ కట్ చేస్తూ ఉంటుంది జీవన. అయినా ఈ జీవనకి ఏంటో ఒక్కోసారి పిచ్చిగా ప్రవర్తిస్తుంది. దీనికి ఏమైనా మూలశంక ఏంటి అని చెప్పి ఇక ఇందుమతి అనుకుంటూ ఉంటుంది. ఇక జీవన కుట్టి ఎక్కడా అని వెతుకుతూ ఉంటుంది. కుట్టి కోసం వెతికి హాయ్ కుట్టి అని చెప్పి ఇక కుట్టి దగ్గరికి వస్తూ ఉంటుంది. అమ్మ నాకు ఫోన్ చేసి చెప్పింది, అమ్మ గెట్ టుగెదర్ ఏర్పాటు చేసిందంట, నీకు తెలుసా అని అంటుంటే, అవును జీవన, అత్తయ్య గారు నాకు చెప్పారు అని అంటుంటే, నువ్వు వెళ్తున్నావా మరి అని జీవన అంటుంటే, అవును జ్యోతమ్మ పిలిచినాక వెళ్ళకుండా ఉంటానా, నువ్వు రావడం లేదా జీవన అని అంటుంటే, ఆయన నేను వెళ్ళడానికి నువ్వు వెళ్ళడానికి తేడా లేదా? అదంటే మా అమ్మ వాళ్ళ ఇల్లు, నా పుట్టినిల్లు, మరి నీకేమవుతుంది? నీ అమ్మ ఇల్లా నీ పుట్టినిల్లా? ఆయన నువ్వు వెళ్తావంటావేంటి? పెళ్లి కాకముందంటే నువ్వు మా అమ్మ నాన్న సాయం కోసం ఆ ఇంటికి వెళ్ళేదానివి. ఇప్పుడు నీకు పెళ్ళయింది కదా, పెళ్ళైనాక కూడా తిండికి గతి లేనట్టు ఆ ఇంటికి వెళ్ళడం ఏంటి? నీకు సిగ్గు లేదా అని అంటుంటే ఇక జీవన నువ్వు చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు, నేను మంచిగానే మాట్లాడుతున్నాను. అయినా నీకు కూతికి గతి లేనట్టు ప్రతి దానికి మా ఇంటికి వెళ్ళడం ఏంటి? పిలిచినప్పుడల్లా అలా వెళ్ళాలా? పనుందని ఏదో ఒకటి చెప్పి ఆపు అని చెప్పి అంటుంటే, నేనేలా అంటాను, అయినా నేను ఆ ఇంటికి వస్తుంటే నీకేంటి ప్రాబ్లం జీవన అంటుంటే, ఆయన నీకు కొంచెం కూడా సిగ్గు లేదే, ప్రతిదానికి మా అమ్మ నాన్న ఇంటికి వెళ్తావు, వాళ్ళ సాయం కోరుకుంటావు, గబ్బిలాల వాళ్ళ ఇంటి చుట్టే ఉంటావు, మరీ ఇంత నీచ బతికేంటి నీది అని చెప్పి అంటుంటే ఇక వెంటనే చైతన్య ఇక జీవన చెంప చెల్లుమనిపిస్తాడు. అది చూసిన జీవన ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. మా వదినని తప్పు పడతావా? ఇంకోసారి మా వదినని ఏమైనా అన్నావంటే నిన్ను రెండు కాళ్ళు పైకెత్తి తలకిందులుగా ఆ బాల్కనీలో ఏలాడతీస్తాను అని చెప్పి అంటూ ఉంటే ఇక ఇద్దరు అలానే చూస్తూ ఉంటారు. మా వదినని ఏ అర్హత ఉందని అడుగుతున్నావు కదా, మరి నీకే అర్హత ఉందని అంటున్నావు? మా అన్నయ్యకి యాక్సిడెంట్ చేసి నువ్వు అలా సైలెంట్గా ఉండిపోయావు. అప్పుడు ఎవరు కాపాడారు? మీ అమ్మ కాపాడింది. ఆయన ఇంకోసారి మా వదినని ఏమైనా అన్నావంటే నేను ఊరుకోను అని చెప్పి అంటుంటే, అలా చెప్పు చైతన్య, ఇంకో చెంప కూడా వాయించు అని చెప్పి అనగానే వెంటనే చైతన్య, ఇందాక అది నా చెంప, ఇప్పుడు మా వదిన చెంప అని చెప్పి ఇక ఇంకో చెంప కూడా చెల్లుమనిపిస్తాడు. ఇక ఒక్కసారిగా రెండు చెంపలు పట్టుకొని జీవన ఆలోచిస్తూ ఉంటుంది. వామ్మో ఇదంతా కలనా, ఇదే నిజమవుతుంది. ఇప్పుడు నేను ఆ కుట్టితో మాట్లాడానంటే ఇదే నిజమవుతుంది. నేను వెంటనే పెద్దమ్మకి ఫోన్ చేసి చెప్పాలి, ఆ కుట్టిని ఆపడం నా వల్ల కాదు, నువ్వే ఏదో ఒకటి చేసుకో అని చెప్పాలి అని అంటూ ఇక వెంటనే ఇందుమతికి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇందుమతి, నువ్వు చెప్పావా, నాకు తెలిసే నువ్వు చేస్తావని, కుట్టినే ఆపావు కదా అని అంటుంటే, అలో కంగారులో నువ్వు కంగ్రాస్ చెప్పకు, ఆయన నేను ఆ కుట్టితో మాట్లాడలేదు అని అనేసరికి, ఏంటి మాట్లాడలేదా? అవును, ఇప్పుడు ఇంట్లో నా పొజిషన్ బ్యాడ్గా ఉంది. ఇప్పుడు నేను వెళ్ళి ఆ కుట్టితో మాట్లాడానంటే ఎవరైనా చూస్తే నా పని అయిపోతుంది. అక్కడ మా అత్తయ్య గారు ఊరుకోరు, ఇక్కడ నా మొగుడు ఊరుకోరు. ఆయన నేను ఏం మాట్లాడతాను, నువ్వే ఏదో ఒకటి చేసుకో అని చెప్పి అంటుంటే, నేను నమ్మడం నా తప్పే, ఆయన ఆస్తిలో సగభాగం వస్తున్నానని కొంచెం కూడా బాధ లేదు, నాకున్నంత బాధ నీకు లేదే, నేనేదో ఒకటి చేస్తానులే అని చెప్పి ఇక అంటుంటే సరే అని చెప్పి ఇక కాల్ కట్ చేస్తూ ఉంటుంది. ఈ ఆస్తిలో ఒక్క భాగం కూడా ఆ కుట్టికి రాకూడదు, అంతా నా కొడుక్కే రావాలి, ఎలాగైనా సరే నేను ఏదో ఒక గొడవ చేసి ఆస్తి రాకుండా ఆపాలి అని చెప్పి ఇక ఇందుమతి అనుకుంటూ ఉంటుంది. ఇక జ్యోతి సీనుకు ఫోన్ చేసి, చెప్పండి లాయరమ్మ. సీను, ఈరోజు మా ఇంట్లో గెట్ టుగెదర్ ఏర్పాటు చేశాం. అవునా లాయరమ్మ, మీరు రావాలి అని చెప్పి అంటుంటే, మేము రావాలా? అవును, అలేఖ్య నువ్వు ఇద్దరు కలిసి రావాలి అని చెప్పి అనగానే, చిలకమ్మ వస్తుందో రాదో అని చెప్పి అంటుంటే వెంటనే వెంటనే అలేఖ్యకి ఫోన్ ఇవ్వు అని అంటుంటే ఇక చిలకమ్మని పిలుస్తూ ఇక లాయరమ్మ మీతో మాట్లాడుతుందంట అని చెప్పి అనగానే, ఎందుకు ఏమో మాట్లాడుతుందంట అని చెప్పి అనగానే ఇక అలేఖ్య కోపంగా ఫోన్ తీసుకుంటూ ఉంటుంది. అలేఖ్య, నువ్వు అక్కడంతా బాగానే ఉంది కదా, నీకు ఈరోజు మా ఇంట్లో గెట్ టుగెదర్ ఏర్పాటు చేశాము, అందరూ వస్తున్నారు, సీను నువ్వు కూడా రావాలి అని చెప్పాను కానీ, నేనా? అవును నువ్వు కూడా రావాలి అని చెప్పాను కానీ, సరే వస్తానులే. ఇక మనసులో అలేఖ్య ఈ సీనుని ఎందుకు పిలిచాంరా అన్నట్టుగా చేస్తాను అని అనుకుంటూ ఉంటుంది. ఇక ఫోన్ ఇచ్చేసి ఇక లోపలికి వెళ్తూ ఉంటుంది అలేఖ్య. చిలకమ్మ వస్తానంది లాయరమ్మ అనగానే, అవును నువ్వైతే మీ ఇద్దరు రావాలి అని చెప్పి అనగానే ఇక హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు సీను. ఇక హ్యాపీగా ఫీల్ అవుతూ వెళ్తూ ఉంటే గంగవ్వ అడుగుతూ ఉంటుంది, ఏంద్రా ఇంత సంతోషంగా ఉన్నావు అనగానే, చిలకమ్మ నాతో లాయరమ్మ ఇంటికి పార్టీకి వస్తానంది అనగానే, వామ్మో సంతోషం బాగానే ఉందిరా, అది ఎందుకు వస్తానందో ఏంటో అది తెలుసుకున్నావా అంటుంటే, ఎందుకు వస్తానంటుంది, సంతోషం కోసం వస్తానంటుంది, ఏమో నాకు అనుమానంగా ఉంది అని గంగవ్వ అంటుంటే, అన్ని అనుమానాలే నీకు, ఆయన పుట్టుకతోనే ఎవరో మంచోళ్ళు ఉండరు, మారుతుందిలే అని చెప్పి ఇక లోపలికి వెళ్తుంటాడు. ఏమో అది మారుతుందని నమ్మకం లేదు అని చెప్పి ఇక భవానీ నువ్వు కోడల్ని నువ్వే మార్చుకోవాలి అని చెప్పి ఇక గంగవ్వ అనుకుంటూ ఉంటుంది. ఇక జ్యోతి సూర్య ఇద్దరు హడావిడిగా ఉంటారు. ఇక ఇందుమతితో, అత్తయ్య గారు మీరు అన్ని ఏర్పాట్లు చూసుకోవాలి, వాళ్ళు వచ్చే టైం అవుతుంది, వాళ్ళు వచ్చే టైం అవుతుంది, మీరు అన్ని చూసుకోవాలి, వాళ్ళకి కావాల్సిందన్ని చూసుకోవాలి అని చెప్పి అనగానే ఇందుమతి మనసులో నన్ను పని మనిషి చేశావు కదే అని అనుకుంటూ ఉంటుంది. సరే జ్యోతి నేను చూసుకుంటానని చెప్పి అనగానే ఇక సునంద ఫ్యామిలీ అందరూ వస్తూ ఉంటారు. మాటల్లోనే వాళ్ళు వచ్చారు అని చెప్పి ఇక జ్యోతి అంటూ ఉంటుంది. ఇక అందరూ వస్తూ ఉంటారు. అందరు బాగున్నారా అని చెప్పి ఇక అంటుంటే అందరు బాగున్నామని సునంద కూడా అంటూ ఉంటుంది. కుట్టి అని చెప్పి ఇక జ్యోతి జీవన వెళ్ళి ఇందుమతి పక్కన నిల్చొని ఉంటుంది. అందరూ కూర్చోండి, మామయ్య గారు, అత్తయ్య గారు, ఆదిత్య గారు, చైతన్య కూర్చోండి. ఇక కుట్టి జ్యోతి దగ్గరికి వెళ్ళి, జ్యోతమ్మ నువ్వు కిచెన్లో అన్ని ఏర్పాటు చేసావు కదా, నేను వెళ్ళి స్నాక్స్ తీసుకొని వస్తాను అని చెప్పాను. కానీ ఎందుకు కుట్టి నీకు శ్రమ, నేను తీసుకొని వస్తాను కదా. లే జ్యోతమ్మ నువ్వు మాట్లాడు, నేను తీసుకొని వస్తానని చెప్పి ఇక లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇక శశికాంత్ ఈ ఆలోచన ఎవరిది అని అడుగుతూ ఉంటే మీ చెల్లెమ్మది అని సూర్య అంటుంటే, అవును నేను అనుకున్నాను ఇలాంటి మంచి ఆలోచన మా చెల్లికే వస్తుంది అనుకున్నాను అనగానే, ఏంటి మంచి ఆలోచనలన్నీ మీ చెల్లికి వస్తాయా అంటే చెడ్డ ఆలోచనలు నాకు వస్తాయా అని చెప్పాను. కానీ అలా అనడం లేదు, మనకు మనం చెడ్డలా చేసుకుంటాం, ఆయన భార్య అంటే పండు లాంటిది, భర్త చెట్టు లాంటి వాడు. చెట్టు గురించి ఎవరు మాట్లాడుకోరు, కానీ పండు గురించి అందరు మాట్లాడుకుంటారు, కానీ ఇద్దరికి విలువ ఉంది అని చెప్పి అనగానే ఇక చైతన్య నువ్వు మంచిగా చెప్పావు నాన్న అని అంటూ ఉంటాడు. ఇక అప్పుడే ఆనంది వస్తూ ఉంటుంది, అన్ని తీసుకొని స్నాక్స్ ఇక అందరికీ ఇస్తూ ఉంటుంది. తీసుకోండి మామయ్య గారు, తీసుకోండి అత్తయ్య గారు అని చెప్పి అంటూ ఉంటుంది. తీసుకో జీవన నువ్వు కూడా అని చెప్పి ఇక అంటూ ఉంటుంది. ఇక ఇందుమతి నువ్వు వెళ్ళి అక్కడ మీ నాన్న పక్కన కూర్చోవి అంటుంటే, నేనెందుకు కూర్చోవాలి, అక్కడ నన్ను ఎవరు పలకరించలేదు, గుంపులో గోవింద్ అన్నట్టు నన్ను అలా వదిలేశారు, నేను కూర్చోను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక కుటుంబం అంటే ఇలా ఉండాలి, అందరు సంతోషంగా ఉండాలి అని శశికాంత్ అంటుంటే, అవును మామయ్య గారు ఇలా కుటుంబం ఇలా ఉండాలి, అందరు కలిసినప్పుడు సంతోషం బాధ అని చెప్పుకోవాలి, అప్పుడే కుటుంబం విలువ తెలుస్తుంది అని చెప్పి ఇక కుట్టి అంటూ ఉంటుంది. ఇక సునంద అందరితో సంతోషంగా మాట్లాడడం, కుట్టిని చూసి వెంటనే జీవన అని పిలుస్తూ ఉంటుంది. ఇక జీవన వెళ్ళి సునంద పక్కన కూర్చొని ఉంటుంది. ఇది నీ ఇల్లా ఆనంది ఇల్లా అని అడుగుతూ ఉంటుంది. ఇక అది చూసిన జ్యోతి, ఎందుకండి అలా అడిగారు, అత్తారింటికి వచ్చిన ఆడపిల్ల సంతోషం ఆనందంగా ఉంటుంది, బాధ్యత కూడా ఉంటుంది. ఆ బాధ్యత ఆనందిలో ఉంది తప్ప ఈ జీవనంలో లేదు. అత్తారింటికి వచ్చిన ఆడపిల్ల ఎంతో బాధ్యతగా ఉంటుంది, ఆ బాధ్యత నాకు ఆనందిలో కనిపిస్తుంది తప్ప ఈ జీవనం కనిపించడం లేదు అనేసరికి ఇక అలానే చూస్తూ ఉంటారు ఆనంది జీవన. మీ సొంత కూతురు ఆనంది అనిపిస్తుంది, ఈ జీవన కాదనిపిస్తుంది అనేసరికి ఒక్కసారిగా ఇందుమతి జీవన ఆనంది షాక్ అయి అలానే చూస్తూ ఉంటారు. ప్రతిసారి మీ ఇంట్లో అన్ని తెస్తుంది, అడవిడిగా ఉంటుంది, సంతోషంగా ఉంటుంది. ఇప్పుడు కూడా స్నాక్స్ అన్ని ఇచ్చి అందరినీ సంతోషంగా చూసుకుంటుంది. ఓర్పులో అయినా సహనంలో అయినా అన్నిట్లో చక్కదిద్దడంలో అయినా మీ పోలికలే కనిపిస్తున్నాయి అని చెప్పి ఇక సునంద అంటుంటే ఇక ఏం మాట్లాడకుండా జ్యోతి అలానే చూస్తూ ఉంటుంది. ఇక మనసులో ఇందుమతి జ్యోతి కూతురు కుట్టి అయినప్పుడు అన్ని దాని పోలికలే వస్తాయి కదా అని అనుకుంటూ ఉంటుంది. మీ కన్న కూతురు కుట్టి అనిపిస్తుంది, ఇంత చేసింది కదా అందుకే అలా అన్నాను అనేసరికి ఇక ఆనంది మనసులో నా కన్న తల్లి జ్యోతమ్మని అని అనుకుంటూ ఉంటుంది. ఇక శశికాంత్ ఇలా అనకుండా ఉండాల్సింది, సునంద ఓపెన్గా మాట్లాడకుండా ఉండాల్సింది, అందరూ ఫీల్ అయినట్టున్నారు అని మనసులో అనుకుంటూ ఉంటాడు. కావాలా అని ఆనంది అంటుంటే మాకేమొద్దు అని చెప్పి ఇక ఇందుమతి వెంటనే జీవాన్ని లోపలికి తీసుకుని వెళ్తూ ఉంటుంది. నీకేమైనా బుద్ధుందా? నేను ముందే చెప్పాను కదా మీ నాన్న పక్కన కూర్చోవాలని, ఆయన నేను ఎలా కూర్చుంటాను, నన్ను ఎవరైనా పలకరించారా? సరే కానీ ఇప్పుడు ఆ ఆస్తి గురించి ఏం చేద్దాం, ఆస్తి ఇవ్వకుండా ఎలాగైనా ఆపాలి అని చెప్పి అంటుంటే ఇక దాని గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ప్రోమోలో పద్మమ్మ ఇక ఇందుమతిని తీసుకొని వస్తూ ఉంటుంది జ్యోతి వాళ్ళ ఇంటికి. ఇక అందరూ అడుగుతూ ఉంటారు ఏమైందని. ఇక పద్మమ్మ ఆనందితో, బిడ్డ మీ అమ్మ నాన్న ఎవరో నీకు ఎరికేనా అని చెప్పి అంటుంటే ఇక అలానే ఆనంది ఆలోచిస్తూ ఉంటుంది. అమ్మ ఎందుకు ఇలా అడుగుతుంది, అసలు ఏమైంది అని చెప్పి అనుకుంటుంటుంది. ఇక మళ్ళీ మీ అమ్మ నాన్న ఎవరో నీకు ఎరికేనా బిడ్డ, చెప్పు బిడ్డ అని అందరి ముందు అడిగేసరికి ఇక అందరూ అలానే షాక్ అయి చూస్తూ ఉంటారు. మరి ఏం జరగబోతుందో నెక్స్ట్ స్టెప్స్లో చూద్దాం. ఆనంది చెప్తుందా లేదా చూద్దాం.